ఫిబ్రవరి నెల చివరి నుండి మిధున రాశి వారి జీవితం పూర్తిగా మారబోతుంది. ఇరవై ఏళ్ల పాటు తిరగనేదే లేదు. జరగబోయేది ఇదే. అసలు ఫిబ్రవరి నెల చివరి నుండి కూడా మిధున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది,
వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పు రాబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మిథున రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో పెను మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. వీరు అన్ని విషయాల్లో కూడా అదృష్టం అనేది వీరి వెంట రాబోతూ ఉందండి. మిథున రాశి వారి గురించి ముఖ్యమైన వివరాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారండి. మిథున రాశి వారు ఈ సమయంలో వారి జీవితంలో ప్రారంభించిన కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. కొందరి ప్రవర్తన కాస్తంత బాధను కలిగిస్తుంది. కుటుంబంలో కొద్దిపాటి సమస్యలు వస్తాయి. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. గోసేవ చేస్తే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి సమయంలో మధ్యమ ఫలితాలు ఉన్నాయండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో జాగరూకతతో వ్యవహరించాలి. శారీరక బలం పెరిగి కొన్ని కీలక సమయాల్లో అవసరం అవుతుంది. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక శుభవార్తను కూడా మీరు వినబోతున్నారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. అధికారులు మీకు అంతగా అనుకూలంగా ఉండకపోవచ్చు. అనవసర కలహం సూచితం. చేపట్టిన పనులలో కొన్ని కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి.
అనవసర ఖర్చులు వస్తాయి. నిర్ణయాల్లో స్థిరత్వం ఉండదు. నవగ్రహ స్తోత్రం చదవడం వల్ల మీకు శుభ ఫలితాలు కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. మిథున రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదు. మిథున రాశి వారికి ముఖ్యంగా ఈ ఏడాదిలో ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అసలు మిథున రాశి వారికి వీరి జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మిథున రాశి వారికి ఖర్చులు అధికంగా ఉండేటటువంటి సంవత్సరం అని, మధ్యస్థ ఫలితాలను ఇచ్చేటటువంటి సంవత్సరం అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి భాగ్యస్థానంలో శని ప్రభావం చేత కుటుంబంలో ఏదో ఒక సమస్య వేధించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఉద్యోగ వ్యాపారాలలో భయాందోళనలు కలుగును. రెండు వేల ఇరవై నాలుగులో మొదటి నాలుగు నెలలు గురుడు లాభస్థానంలో ఉండడం చేత అనుకూలంగా ఉంటుంది. శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్థంలో ముఖ్యంగా మే నెల నుండి డిసెంబర్ నెల వరకు కూడా బృహస్పతి వ్యయస్థానంలో సంచరించడం చేత మిథున రాశి వారికి ఆర్థిక సమస్యలు ఇబ్బంది పట్టును. మిథున రాశి వారికి అప్పులు బాధలు, ఖర్చులు ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. ఈ రాశి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు అధికంగానే ఉన్నాయి. ఈ మిథున రాశి వ్యాపారస్తులకు వ్యాపారం కోసం అప్పులు చేయడం, ఖర్చులు అధికం అవ్వడం గోచరిస్తుంది. రైతాంగం మరియు సినీ రంగాల వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు అయితే ఉన్నాయండి. కృషికి తగినంత ఫలితం లభిస్తుంది. మిథున రాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. రాజకీయ నాయకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రతికూల ఫలితాలు కూడా ఉంటాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మిథున రాశి వారికి ప్రేమ జీవితం కూడా అనుకూలిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో కొన్ని భేదాభిప్రాయాలు కలిగినప్పటికీ కూడా కలిసికట్టుగా ముందుకు సాగుతారు. ప్రేమ వ్యవహారాలలో రెండు వేల ఇరవై నాలుగు మిథున రాశి వారికి అనుకూల మరియు సత్ఫలితాలు కలుగుతాయి. సౌఖ్యము మరియు ఆనందమును కూడా పొందుతారు. ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఆర్థిక పరంగా అంతగా అనుకూలంగా అయితే లేదు. ఈ రాశి వారికి ఏప్రిల్ వరకు కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలలో కలిసి వచ్చినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు మే నుండి వ్యయస్థానంలో గురుని ప్రభావం చేత ఆర్థికపరమైనటువంటి సమస్యలు గోచరిస్తున్నాయండి. అనవసర ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. ఆర్థిక సమస్యలు, బాధలు ఇబ్బంది పెట్టును. వ్యాపారస్తులకు ఖర్చులు అధికము, అప్పుల బాధలు అధికంగా ఉండే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరంగా మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కెరియర్ పరంగా కొంత ఆటుపోట్లు అధికంగానే ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో రాజకీయ ఒత్తిళ్లు, సమస్యలు కూడా ఏర్పడును. నిరుద్యోగులకు ఉద్యోగం రావడంలో ఇబ్బందులు కలుగును. ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు రాజకీయ ఒత్తిళ్లు, పని ఒత్తిళ్లు కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కెరియర్ పరంగా లాభపడడం కోసం గురు దక్షిణామూర్తిని పూజించడం మంచిది. ఈ మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. గత కొంతకాలముగా ఎదురైన అనారోగ్య సమస్యల నుండి కూడా మీరు ఈ సమయంలో బయటపడతారు. ఆరోగ్యపరంగా మిథున రాశి వారికి ఈ సంవత్సరం కొంత అనుకూల మరియు సత్ఫలితాలు కలిగించే సంవత్సరం అని కూడా చెప్పవచ్చు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక మిథున రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం.
మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా వీరు చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. ఎటువంటి వ్యవహారమైనా సరే వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడే నిర్ణయాలను తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో కూడా ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ యొక్క వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో కూడా వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి మాత్రమే సొంతమవుతుంది. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. మిథున రాశి వారి తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులు నమ్మించి మంచి మార్గంలో శిక్షణ ఇస్తారు. కానీ వీరు చిరకాలం ఎవ్వరిని కూడా నమ్మరు. మిథున రాశి వారికి ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకొనుట వెన్నతో పెట్టిన విద్య అనే చెప్పాలి. మిథున రాశి వారు ఈ సమయంలో సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య మూడు మరియు ఏడు. మిథున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగానే ఉంటుంది. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని కూడా ఉంచండి. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానం చేయండి. మీ పనులలో ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించడం మంచిది. వినాయకుడి మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.